ఇప్పుడే telangana లో పెను ప్రమాదం అయితే సంభవించింది. కల్లుగీత కార్మికుడు ఆకస్మికంగా మృతి. సో కల్లుగీత కార్మికులు ఇటీవల కాలంలో telangana లో భారీగా చనిపోతున్నారు. అందులో భాగంగా ఇప్పుడు మరొక కల్లుగీత కార్మికుడు అయితే చనిపోయాడు అనమాట. తాటి చెట్టు పై నుండి అయితే పడిపోయి పైనుండి పడి గీత కార్మికుడు అయితే మృతి చెందడం జరిగింది. యాదాద్రి జిల్లా మోత్కూరు పురపాలక పరిధిలోని రాజన్నగూడెం గ్రామానికి చెందిన గీత కార్మికుడు సోదగని లక్ష్మయ్య తాటి చెట్టుపై ప్రాణాలు వదిలాడు. ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి వివరాలు తెలిపారన్నమాట. లక్ష్మయ్య కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. బుధవారం ఉదయం కళ్ళు గీసేందుకు తాటి చెట్టు ఎక్కాడు. ఈ క్రమంలో అస్వస్థ వృత్తి చెంది చెట్టుపై నుంచి కిందకు వేలాడుతూ ఉన్నాడు అన్నమాట. స్థానికులు చూసి పోలీసులు సమాచారం అందించడంతో వారు పెద్ద ఎత్తున క్రేన్ను, అగ్నిమాపక యంత్రాన్ని తెప్పించారు. క్రేన్ సాయంతో లక్ష్మయ్యను చెట్టుపై నుంచి కిందికి దించారు. మృతుని భార్య యాదమ్మ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం వీరికైతే ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. మొత్తం మీద చూసుకుంటే ఈ విధంగా telangana లో విషాదకరం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.